ఓం శ్రీ సాయిరామ్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా మహాత్మ్యాన్ని తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు స్వామి వివేకానంద గీత గురించి చెప్పినటువంటి గొప్ప సందేశాన్ని, అభిప్రాయాన్ని తెలుసుకుందాం. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. శత్రుదాహకుడవైన అర్జున, ఇలా పౌరుషాన్ని కోల్పోవడం నీకు తగని పని. క్షుద్రమైన మనోదౌర్బల్యం వదిలిపెట్టి యుద్ధాచరణకై లే. ఇది కృష్ణ పరమాత్మ చెప్పిన పై శ్లోకానికి భావం. శత్రువుల్ని దహించే శక్తి కలిగినటువంటి అర్జున ఈ విధంగా పౌరుషాన్ని కోల్పోయి హృదయ దౌర్బల్యాన్ని ఆశ్రయించటం అనేది నీలాంటి వాడికి అది కూడదు. దాన్ని వదిలిపెట్టి యుద్ధ సన్నద్ధుడవు కమ్మని కృష్ణుడు అర్జునుణ్ణి హెచ్చరిస్తున్న శ్లోకం. ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే చాలు, గీత మొత్తము చదివిన ఫలితాన్ని పొందగలుగుతారు. మొత్తం గీత ప్రయోజనమంతా ఈ ఒక్క శ్లోకంలోనే సమకూరబడింది. నరకం కన్నా పీడాకరమైన పిరికితనాన్ని హృదయంలో నుంచి పెరికి పారేసి యుద్ధరంగం లాంటి జీవితంలో ధైర్యంగా బ్రతకాలి అని కృష్ణుడు మన వెన్ను తట్టి చెప్తున్నాడు. అంటే అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధంలో యుద్ధానికి సన్నద్ధుడు కమ్మని, అంటే అస్త్రశస్త్రాలతో శత్రువుల్ని ఓడించి సంహరించి విజయాన్ని సాధించమని చెబితే దాన్ని మనం ఎలా తీసుకోవాలో చెప్తున్నాడు స్వామి వివేకానంద. ఈ జీవితం అనేది ఒక యుద్ధరంగం. మనం ప్రతినిత్యం పోరాడుతూనే ఉంటాం. డబ్బున్నవాడు, డబ్బు లేనివాడు, అధికారం ఉన్నవాడు, అధికారం లేనివాడు, ఆరోగ్యంగా బలంగా ఉన్నవాడు, ఆరోగ్యం లేనివాడు, అందరూ కూడా ఏదో ఒక దానితో పోరాడుతూనే ఉంటారు. నిత్యం కూడా అనేక సమస్యలతో పోరాడవలసిందే. కనుక భగవద్గీత అనేది ఒక కేవలం కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించింది కాదు, మానవ జీవితానికి సంబంధించింది. మానవ జీవితంలో ప్రతి మనిషి సమస్యలతో పోరాడాలి. దాన్నే యుద్ధంగా భావించి ఆ పోరాటంలో ఎలా విజయం సాధించాలి, ఏ విధంగా ధైర్యంగా ముందుకు నడవాలి, పిరికితనంతో భయపడడం కానీ, ఓటమిని అంగీకరించడం కానీ లేదా చివరికి కొన్ని ఘోరమైనటువంటి బలహీనమైనటువంటి నిర్ణయాలు చేసి జీవితాన్ని ఆత్మహత్యలతో ముగించటం కానీ, ఇవన్నీ కూడా పిరికితనం వల్ల, హృదయ దౌర్బల్యం వల్ల, పిరికి లక్షణాలతో వచ్చే తీసుకునే ఆలోచనలు. అది కూడదు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఎన్ని అపజయాలు ఎదురైనా సరే భయపడకూడదు. ఎన్ని అవమానాలు ఎదురైనా భయపడకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకూడదు, వెను తిరగకూడదు. వాటితో పోరాడుతూ విజయం కోసం కష్టపడాలి, కృషి చెయ్యాలి. అందులో విజయమో వీరస్వర్గం. అంటే అలా పోరాడుతూ పోరాడుతూనే చనిపోవాలి తప్ప భయపడిపోయి పిరికివాడైపోయి ఆ పోరాటాన్ని వదిలివేసి నిస్సహాయంగా దౌర్బల్యంతో జీవించకూడదు, లేదా జీవితాన్ని ముగించాలనుకోకూడదు. చూస్తున్నాం కదా ఇప్పుడు, ఒక చిన్న పరీక్ష ఫెయిల్ అయితే, ఒక చిన్న ప్రేమ విఫలమైతే, ఒక చిన్న కష్టం ఎదురైతే, మనం నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేస్తే, స్నేహితులు మన మాట వినకపోతే, లేదా భార్య మన మాట వినకపోతే, భర్త మన మాట వినకపోతే, పిల్లలు మన మాట వినకపోతే, మనం అనుకున్నది జరగకపోతే నిర్వీర్యులైపోతున్నారు, నిస్సహాయులైపోతున్నారు. హృదయ దౌర్బల్యంతో వాళ్ళ ముఖంలో చూడ్డానికి చాలా ఘోరంగా విచారంగా కనిపిస్తుంటారు. అదే విజయం వస్తే ఆహా మా అంతటి వాళ్ళు లేరని విర్రవీగుతూ ఉంటారు. ఈ రెండు తప్పే. విజయం వచ్చినా, అనుకున్నది సాధించినా దాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి. అలాగే అపజయం వచ్చినా, కష్టాలు వచ్చినా వెన్ను చూపకుండా, భయపడకుండా తిరిగి మళ్ళా విజయాన్ని సాధించడానికి ముందుకు వెళ్ళాలి. దీన్నే యుద్ధంగా అభివర్ణించారు స్వామి వివేకానంద. కనుక భగవద్గీత మొత్తం కూడా ఈ ఒక్క శ్లోకంలోనే చెప్పబడింది. ఈ శ్లోకంలోనే మన జీవిత సత్యాలు చెప్పబడ్డాయి. మనం ఎలా జీవించాలో, ఎలా ముందుకు వెళ్ళాలో చెప్పబడింది. కృష్ణ పరమాత్మ ప్రతి ఒక్క జీవుడికి, మానవుడికి ధైర్యాన్ని నూరిపోసి జీవితంలో విజయం సాధించడానికి భగవద్గీత చెప్పాడే కానీ కేవలం అర్జునుడికి యుద్ధం చేసి శత్రువుని సంహరించమని కాదు. ఏర్చి కూర్చిన పుష్పగుచ్చంలా, ఎంత చక్కగా అల్లిన పూల మాలికల, అత్యంత నైపుణ్యంతో కూర్చిన ధర్మ సముచ్చయమే భగవద్గీత. ఉన్నత శిఖరాలకు ఎదగాలనుకునే ప్రతి మనిషికి గీతోపదేశాన్ని మించిన సాధనం లేదు. నువ్వు ఉన్నత శిఖరాలకు ఎదగాలనుకుంటే భౌతికంగా, ఆధ్యాత్మికంగా, లేదా నీ కుటుంబంలో కానీ సమాజంలో కానీ నువ్వు గెలవాలంటే గీతను మించిన సాధన లేదు. కనుక ప్రతి ఒక్కరూ గీతను చదవాలి. చదవండి, తరించండి. సాయిరామ్.